ఇదిగో.
ఇది నేను పట్టుకున్నానా అంగి? టీ. అది సరిపోయిందా?
నెయిల్ పాలిష్.
నువ్వే నాకు అలవాట్లు. అయిపోయిందిగా?
లేదు.
ఇంకా ఉందా?
Not finish, Hitika?
Not finish.
Good.
ఇవాళ పెట్టానా?
అది.
ఇంకొకరు తీసుకో దాంట్లో అది.
నేను
ఇంకా కొద్దిగా అంటుకో, కొద్దిగా అంటించుకో. వంచబాకు, నీ మీద పడుద్ది. మళ్ళీ ఆడబెట్టు అమ్మకాడ అది. ఇంగే ఇంగే ఇంగే. మళ్ళీ తమ్ముళ్ళు వేస్తాడు. నేను నీకు వేస్తావా? దండం కొట్టుద్ది.
అవే మాట్లాడుకు.
నువ్వు మాట్లాడద్దు.
ఆగే మాట్లాడకు.
వామ్మో, మాట్లాడద్దు.
ఆగే మాట్లాడకంట. నెయిల్ పాలిష్ ఎత్తు.
పిల్ల ఆగే మాట్లాడొద్దు అంటుంది, మాట్లాడద్దు. వద్దే మాట్లాడొద్దు అంటుంది. నోరు మూసుకొని. కాదమ్మా, బాగా వేస్తున్నావు. అగో బాగా వేస్తున్నావు. పట్టు ఎయ్యి. అది తాతకు కూడా వేస్తావు? జై తాతకి, జై తాత.
జేసి తాతకి బాయ్ కదా.
బాయ్ కదా అంట.
ఏందంట?
జేజి తాత బాయ్ కదా.
ఓ మా మనిషినా? అమ్మ చాలు ఊరుకోమా, నువ్వు నీ మరో చదివినరు కానీ.
బాయ్స్ వేసుకోకూడదు అంట నాయనమ్మ.
అమ్మో, జై తాత వేసుకోకూడదా?
అబ్బాయి కదా వేసుకోకూడదు అంటుంది.
మరి నాకేం చదువా సద్య, నువ్వు నీ నాయన మళ్ళీ చదివితే. రమి అత్తకేద్దాం అది.
సరే.
అంటే
వేయకూడదా భవిష్కి?
Beach beach boy.
బోయా?
భవిష్య కూడా బాయా?
చిన్న పిల్లగాడుగమ్మా.
నీ చిన్న పిల్ల.
నేను చిన్న పిల్ల.
భవి చిన్న పిల్లగాడు కదా తల్లి. వాళ్ళ అమ్మకి వేద్దామా? భవిష్ వాళ్ళ అమ్మకి, భవిష్ వాళ్ళ అమ్మకి వేద్దామా? వాళ్ళ మమ్మీకి.
మమ్మీకా?
భవిష్య వాళ్ళ మమ్మీ ఎవరమ్మా?
వయసు చిన్నమ్మ.
భవిష్కి.
చిందమ్మగా.
మీ నాయనమ్మ ఏమైంది భవిష్కి? అమ్మ.
కాదు.
ఆ?
చిన్న మమ్మీ అత్త.
అమ్మ అంటుంది.
చిన్నమ్మ కాదమ్మా, భవిష్ వాళ్ళ మమ్మీ ఊరు కాడుంది. మీ నాయన
ఫినిష్ అయిందా? Show me, show me how.
ఇయ్యాలకి వేసినవా? ఏమో వేసిందే?
వేసింది ఆయనమ్మ.
వామ్మో, ఇంక చాలే, ఇంకేసినవుగా.
చూడండి.
అది అది
నాయనమ్మ అసలు అదిగో.
అది కూడా అదే వేసుకుంటారు.
అసలు కాదు, పక్కన కనీసం అంటను కూడా అంటలే. అదో అదో.
అదే వేసుకున్నా.
నీట్గా వేసింది.
ఇయ్యాలకి.
చూపి చూపి నంబర్ జనం చూపి. వేసి ముచ్చట్లు చెప్పుకోండి.
ఆ, పట్టు.
ఎవరెవరికి వేస్తావు అన్ని అడుగుతా.
అమ్మో, నీ పెళ్ళప్పుడు కూడా ఎట్టు నేత.
భవిష్య కూడా బాయ్ అంట, అందుకే వేయకూడదంట. మరి హిమాన్షుకి?
హిమాన్షుకా ఇస్తాం.
హిమాన్షుకి వేద్దామా? మరి హిమాన్షు బాయ్ కదా.
హిమాన్షు బాయ్ కాదు.
బో.
హిమాన్షు బేబీ.
ఆహా, బేబీ.
చిన్న పిల్లగాడంట బేబీ అంట.
బేబీ, అందుకే వేసుకోవచ్చు అంట నెయిల్ పాలిష్ హిమాన్షు.
డాడీకి చూపిస్తావా?
కాదు.
ఆ, మరి జేజీకి వేసినాను చూపిస్తావా?
అన్ను.
ఆ, నేనే వేసినాను. పట్టు.
ష్ అంట, మాట్లాడొద్దంట. ష్.
అమ్మ, పిల్ల మాట్లాడొద్దని వాళ్ళ ఆయన మేము ముచ్చట చెప్పుకోమంది. ఏమైంది తల్లి, మాట్లాడు. అమ్మ సైలెంట్ అంట. ఓహో, మాట్లాడు. పిల్ల సైలెంట్ అంటుంది.
సైలెంట్.
ఓ, నువ్వు వస్తువుగా అనిపిస్తా.
అట్ట వేసుకోవాలంట.
ఓ, ఇష ఏడేళ్ళు ఎందుకు ఎట్ట పెట్టుకున్నాను?
అట్ట పెట్టుకోవాలంట. అడుగు దాన్ని.
ఇట్ట ఎట్ట పెట్టుకున్నానమ్మా? ఇది వేస్తున్నావుగా, పట్టు పెట్టుకోదు కాదు, అయిపోయినా పెట్టుకుంటలే.
నేను అది పెట్టుకుంటే.
పిల్లకి ఏం తిట్టం కదా అంటుంది కదా. ఎయ్యి, ఎయ్యి. ఎయ్యి. ఎయ్యి.
నోట్ మీద ఫింగర్ అంట పెట్టుకో నాయనమ్మ ఇట్ట.
అమ్మ, ఏళ్ళు ఎట్ట పెట్టుకున్నానమ్మా? ఏత్తంటే ఎట్ట పెట్టుకున్నాను? ఏత్తంటే ఎట్ట పెట్టుకున్నానమ్మా?
అది కాదు.
హ్మ్.
ఇయ్యాలు పెట్టుకునేనా?
అదిగో నువ్వంటే హోంవర్క్ చేసుకున్నావా?
కాదు,
డాడీ అడుగుతున్నాడు.
పట్టాడు.
అది తీసుకున్నా.
ఆ!
ఇంగే ఇంగే ఇంగే.
చేసుకున్నా అంట. ఏడ చేసుకున్నావు?
ఎట్లా?
అంటే అది ఆడపని చూస్తే మరి ఎన్ని దెబ్బలు కొట్టారో అనుకుంటారు చూడకుండా కనుక
అట్లా అంట పెట్టు నాయనమ్మా. ఆ! అలా అంట పెట్టు.
ఎట్లా కాదు.
అలా అంట పెట్టు. ఆ!
ఎక్కిళ్ళు ఎక్కిళ్ళు కొట్టాయి.
నాయనమ్మ బాగా వేసుకుంది.
పిల్ల వేసుకోమందిగా.
పిల్లేసుకోమంది కంట మూతి మీద నీళ్ళు.
పెట్టు తల్లు.
అది అది అయిపోలేదు.
నెయిల్ పాలిష్ చేస్తున్నా, నోటి మీద ఏలు వేసుకోవాలి. ముసలం చూడు ఎట్టేసుకొని కూర్చున్నావు.
పిల్ల వేసుకోమంది. వాడు నిద్రపోతాడులే అయ్యా.
పడుకున్నాడు. అగో జేజి తాతకి ఎందుకు వేయొద్దమ్మా నెయిల్ పాలిష్?
అట్లేదు.
జేజి తాతకి వేయొద్దా? ఎందుకు?
చేసి తాతకి బాయ్.
తాత బాయ్.
వింటున్నావారా?
అరే పిల్ల యాడ సుక్క పడకుండా వేస్తుందిరా.
తాత కూడా ఎత్తమంటే తాత బాయ్, తాతకి ఐగుడు
ఇంకా అయిపోలే ఎయ్యి.
అయిపోలేదా?
ఓ మరి ఒక్కేలేసి అయిపోలేదు అంతగా. ఎయ్యి ఎయ్యమ్మా.
Dip nicely. Good job.
ఏలు వేసుకునేనా వద్దా?
పని పెట్టుకున్నావు.
పిల్ల ఏలు వేసుకోమంటుంది రో, నోరు తెరవద్దు అంటున్నావు.
పెట్టుకుందిలే ఫింగర్ ఆన్ మౌత్.
కిషన్ కొడుకు వచ్చిందయ్యా.
బాగుంది తల్లి.
నీట్గా ఎయ్. లేకపోతే జేజీ ఏడ్చిద్ది.
లోపల
నీట్గా ఎయ్.
వాడు రేపు దిగితే పడతానని ఊరికే
అయ్యయ్యో, ఆహా అక్కడ అంటిందంట.
అయ్యో మళ్ళీ చెయ్యి.
ఏడుస్తాడు ఎత్తుకోండి.
మళ్ళీ నీ ఫింగర్ కంటిద్ది. క్లాత్ పెట్టి తుడవాలి.
ఇంకే జై తాత కూడా అమ్మ బాగుంటుంది. ఎయ్యి.
తిన్నారా?
భవిష్ వాళ్ళ మమ్మీ ఎవరమ్మా?
వామ్మో,
చిన్నమ్మ.
సిందమ్మ అంట.
నన్ను లేకుండా
తెలియక
రమ్య అత్త.
ఏం చేస్తాడు
మమ్మీ అత్త.
అమ్మ యాడొక్కరు కూడా కాల చూడు, దీని దగ్గర పనితనం
హ్మ్.
చేశాడు.
ఉందమ్మో, ఏడుతుందనే కానీ
మెల్లిగా మళ్ళా
నేను పాలిష్ చేసుకున్నా.
బాగా చేస్తాను.
హ్మ్.
అసలు నాకాడికి వచ్చింది. నేను అప్పుడే మందు వేసుకొని పండుకున్నాను.
చూశాడు, వాటర్ బాటిల్
జేజి చూడు అంటే నేను నువ్వు వేసు.
నీట్గా ఎయ్, నీట్గా.
నేపాలి అని చెప్పి నేను
Good job.
బాగుంది తల్లి.
అది నింపుకొని వచ్చాడు.
హ్మ్.
కర్చీఫ్ మార్చుకున్నాడు, నాప్కిన్ వేసుకున్నాడు, ఐదారు పెట్టుకున్నాడు సోఫాలో.
ఓ డాడీ చూస్తాడు బాగుంది. నీ పెళ్ళప్పుడు కూడా అందరం వేసుకుందామమ్మా.
వచ్చాడు, మళ్ళీ కొబ్బరి నూనె రాసుకున్నాడు. వాడి చేత అయినట్టు ఇంకా బాత్రూమ్ కూర్చున్నాడు ఒక అరగంట.
ఉన్ను అయిపోయినాయి.
మళ్ళీ వచ్చి చేశాడు.
ఇంకా ఉండయి.
హితిక మ్యారేజ్ అప్పుడంటే వేసుకుంటావా?
బట్టలు తెచ్చుకున్నాడు, రెడీ అయ్యాడు, తాళం తాళం రాలే, గేటు తాళం.
వేసుకునేనా? వేసుకుని కూర్చున్నానమ్మ నీ కాడ కుర్చీలో.
టౌన్ కూర్చో.
ఏడంట?
ఎక్కడ కూర్చోమంటావు జేజీని హితిక మ్యారేజ్ అప్పుడు?
ఇతిక ఆడ కూర్చోండి.
అక్కడ కూర్చోవాలంట.
తాతగారు నేను ఎట్ట కూర్చుంటావు. మీ డాడీ పెళ్ళప్పుడు కూర్చున్నాం కదా పట్టి.
నీట్గా, మంచి నీట్గా.
చేసా.
ఇదిగో ఇటు సైడ్ అంటలే చూడు, ఇదిగో.
అదిగో నీ కాలు మీద పెట్టా.
నీట్గా డిప్ చేసుకో, నెయిల్ పాలిష్ డిప్ చేసుకో, బాటిల్లో డిప్ చేయి. ఇన్సైడ్.
యాడ నేర్చుకున్నావు తల్లి?
ఇన్సైడ్ పెట్టు, నెయిల్ పాలిష్ రావట్లేదు, ఇన్సైడ్ పెట్టు. ఇంక పెట్టు. See, good job.
దీనికి ఈ చేతితోటి ఎక్కువ అలవాటు అమ్మాయి.
Left hand.
మీ నాన్న ఇంట్లో.
ఇంకా అదర్ ఫింగర్, అదర్ ఫింగర్.
ఎటు పెట్టే నేలు? ఇది గట్టినా పెట్టినా, ఇది అయిపోయిందమ్మా, బాగుంది.
అగో నీట్గా అవుట్ సైడ్ పోకుండా ఓన్లీ నెయిల్కే.
అబ్బో.
మిడిల్కి వేస్తావా? మిడిల్కి వేస్తావా నెయిల్ పాలిష్? మిడిల్కి, బప్పీకి, స్మాల్కి.
ఓ, మళ్ళీ ఐదు.
ఇదిగో దేవాంష్కి వేస్తావా? అన్నకి దేవాంష్కి వేస్తావా?
ఊరికి పోయినాక అన్న కూడా వెయ్యమ్మా, తాతగారి ఇళ్ళలో పోయేటప్పుడు.
దేవాంష్కి నెయిల్ పాలిష్ వేస్తావా?
ఇస్తా.
దేవాంష్కి మరి దేవాంష్ బాయ్ కదా.
దివాన్స్ బాయ్ కాదు. దివాన్స్ కళ్ళు.
నారాయణ తాతగారి ఇళ్ళలో పోయేటప్పుడు బాగా వేసుకో.
గల్లా? గల్ కాదమ్మా, అన్న.
ఉంది, ఇంకొక ఏలు ఉంది.
ఉందంట, అదే మళ్ళీ ముంచి ముంచుతుంది.
ఆహా.
అయ్యయ్యో, నీట్గా వేయాలి. ఇంక అయిపోయింది కదా అంత ఓపిక.
వామ్మో, ఇదంతా పూసింది, ఇది ఒకటి. అబ్బా, ఇది పట్టు అద్దుడు క్యాప్.
క్లాత్ పెడుతుడు, ఫింగర్ పెట్టకూడదు. ఆగా ఆగా. అమ్మా, గుడ్ జాబ్. చూపించు నాయనమ్మ, నెయిల్ పాలిష్ చూపించు. ఇలా పెట్టు. అబ్బో.
అంట.
అదిగో హితిక, గుడ్ జాబ్.
వామ్మో, ఈ తల్లికి ఓపిక లేదంటమ్మా.
కూర్చో కాసేపు.
కూర్చో కాసేపు.
వామ్మ, కాసేపు కూర్చోమంటున్నా, నీకే ఓపిక లేక అబ్బా అంటున్నావుగమ్మా.
కాసేపు కూర్చో, ఆకలి. అగు.
ఏందంటున్నా?
కాసేపు కూర్చో, ఆరాలి, అలా నడవాలంట. అది ఆరాలంట, కాసేపు కూర్చో.
ఓ, ఇంకోటి తల్లు. అదే నేనేమన్నట్టయితే పిల్లకు ఓపిక ఉండదని మీ నాన్న ఏడ్చేది.
అది అట్ట నడవాలంట.
నడుతా ఉండు.
ఇంకా ఫినిష్ అంటే చేయి, ఫినిష్ చేశాక నడిసిద్దంట.
అయిపోయినాక నడుతా. అట్ట నేను నడితే.
చూపిస్తున్నా.
అట్ట చూపిస్తాందంట చూసు.
ఏడైపోయిందమ్మా?
అవి అట్ట నడవాలని చూపిస్తుంది, అట్ట నడవాలని.
నడుతురా?
వీళ్ళు లేసాడు.
ఇంక పట్టు.
ఓకేనా?
ఓకే.
అట్నే నడిసిద్ది, లేసుకో.
లేతలే, లేచి నడుతాలే.
ఆరాకంట నడువట్ట.
ఓకేనా?
ఓకే, నువ్వు ఫినిష్ చేయి ఫింగర్స్.
ఫినిష్ కాదు, లెగ్. అది లెగ్ కదా.
లెగ్గేమ్మా, టోస్ అవి.
నువ్వు చేతోడు కాదమ్మా, క్యాత్తో తుడుచుకో.
తెలుసుదా?
ఓకే.
తమ్ముడు లేచిండు.
Dip again.
Again.
ఆగుతున్నా. ఒక పిల్ల అయిపోయిందాక లేవదు, తర్వాత నడుతులే. అమ్మాయి దీని దగ్గర పనితనం ఉంటుంది అమ్మా, పెద్ద అయినా కూడా.
దాని అదే వేసుకుంటుంది నాయన, ఇంకా 2 సంవత్సరాలు అయితే అదే రెడీ అయితే.
ఆహా, ఇదే కాదు, ఏదైనా దాని పనితనం ఉంటుంది చిన్నప్పుడు.
అన్ను.
ఇంకా
ఒకటి ఏంటంటే ఇనదు అంతే.
కదా మొండి.
ఇంటే మాత్రం మొండి.
అయ్య మొండి.
ఇదిగో.
వాళ్ళ అయ్యి కోపం వత్తగానే వాళ్ళ అయ్య మొండి ఇండు ఆయన అంతేగా. ఆహా అంటే హా అనాల్సింది చిన్నప్పుడు కూడా. ఒకరోజు బాక్స్ వదిలిపెట్టిపోతాడు, ఏం చేశాను?
ఉంది ఉంది ఉంది.
అంటిందా?
మన దేవుడా అంటే పంపించాలి కార్లు, అదే యాన్లు.
Other finger.
Wait.
ఇది ఎవరిది, నీదే దానికి తెచ్చినవా?
నాదే.
ఈ రంగు ఎప్పుడు వేసుకోలేదు కమ్మా నువ్వు.
కొత్తదే.
మరి అదే.
నీదే.
అయిందా? ఇంక 2 ఏళ్ళు ఉండి అమ్మా.
కొన్ని ఉన్నాయా?
అమ్మా నీకేమో అమ్మా.
అమ్మ 2 ఏళ్ళు ఉన్నాయా?
అమ్మా ఇంక 2 ఏళ్ళు.
నీకు ఒకటే కాలు, నీకు ఒకటే కాలుకి వేసిద్దిలే. అది మళ్ళీ వెళ్ళిపోతుంది అటు. అదొద్దు, ఎక్కి అది అది డస్ట్బిన్లో పడేద్దాం. ఇది ఎడ పెట్టు.
అవును, నేను తెచ్చాను.
అయ్యమ్మ మళ్ళీ బాగోదా 2 ఏళ్ళు?
సగం.
ఇంక లేదా, ఇంక పడుకుంది.
ఫస్ట్ అది ఫినిష్.
ఇది ఈ 2 ఏళ్ళకి మా బాగుంటుంది అయ్యమ్మా.
టూ ఫింగర్ కంటే లేకపోతే జేజీ ఏడ్చిద్ది.
ఇంకా అయిపోయింది దాని పని.
ఒక్కాలికి వేయలే సార్లే.
ఒక కాలికే పెట్టుకొని తిరిగిద్దంటలే జేజీ.
ఏం చేస్తుంది, దాని పని అయిపోయి పండుకుందిగా.
కాదు, నాయనమ్మ.
జేజీ కాదు, నాయనమ్మ అంట.
నేను నాయనమ్మ.
మీ నాయనమ్మ.
నేను.
నాకు నాయనమ్మమ్మ, మమ్మీకి నాయనమ్మ, హితికకి జేజీ.
జేజమ్మా.
నువ్వు చేసి కాదు, నేను చేసి, నువ్వు నాయనమ్మ.
అది జేజీ అంటే నువ్వు నాయనమ్మ అంట.
చాలే అమ్ము. ఇంకెట్నా రెండేళ్ళు.
నెయిల్ పాలిషింగ్ అంతేనా వేసేది పడుకొని?
ఓ మళ్ళీ అమ్మాయి, మళ్ళీ ఒక ఏళ్ళు వదిలిపెట్టినవానమ్మవు.
అది వేస్తాను.
అది కూడా అయ్యమ్మా, ఒక్కటి కూడా ఊరుకుద్ది ఎట్లా పండుకున్నాను లేస్తుంది. అయిని అయిని ఏందమ్మా చేయి పుడుతున్నా అది.
పట్టలేదు.
చేయి నొప్పు పెట్టలేదా?
ఇదిగో ఏడుందమ్మా ఏలు. ఇంకైపోయింది దాని పేరు.
ఇంక ఈ లెగ్ ఇది.
ఇయ్యవా?
అది
ఈ లెగ్ ఎవరు ఎత్తారు?
అయిపోయినాయి కదా.
ఇగో ఈ టోస్ ఉన్నాయి కదా, ఈ టోసు.
ఏడు ఒక ఏళ్ళు ఉంది. ఇగో ఈ ఒక్కేలు మా.
అటంట పెట్టేసిద్దంట.
ఉండు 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 ఉండు, నీ చేతి పెడతా.
ఏ.
ఇంకట పడుకొని అమ్మా.
ఏ.
ఇంకెట్ట ఉంది
డౌన్ పూయకు.
అది. చిన్నగా నాలుగు ఉన్నాయి.
ఇంకా ఫాస్ట్గా ఇది రాయడం కూడా అంతే. ఒక రెండు సార్లు రాసిద్దా, ఇంకా కొట్టినా రాయదు, ఏం చేసి ఇంకా అదే ఇక అయిపోయిద్ది ఇంకా అది.
ఇప్పుడు అదంతే ఒకే. ఇప్పుడు ఒకేలా వదిలిపెట్టింది, అది ఇంక అయిపోయింది.
అదే.
రాయమ్మా, ఏం బాగలా, అది కూడా రాయ్.
ఫాస్ట్ ఫాస్ట్గా ఒకటో రెండో రాసిద్ది ఇంకా అంతే. బుక్ అంతా రాయమంటే అస్సలు రాయదు.
ఇంకా నయం లేదు, నీ భయానికి రాస్తుంది.
అది అసలు చూడు, not neat Hitika, నీట్గా లేదు అది.
అమ్మో, పిచ్చి పిచ్చికి రాస్తాను.
ఎక్కిగా ఉంది.
బాగా రాయి తల్లి, ఏళ్ళ జులెట్ రాసినవా?
జేజీ పాలిష్ ఎక్కిగా ఉంది. ఇంకలే, ఇంకా జాలుగానిలే.
ఇంకలే మా ఇంక అయిపోద్ది రాసింది అది.
అదిగో జేజీ టోస్ ఫినిష్ చేయలేదు కదా, టోస్ నెయిల్ పాలిష్లకు.
ఇదిగో ఈటికే చేసింది.
అగో లెగ్గుకి అయిపోలేదు కదా, మరి ఎలా? అగో జేజీ ఏడుస్తుంది.
అయ్యో, బాగుంది కదా, బాగుంది.
బాగుందా? ఇదిగో ఒకటే వేసావు చూడు, ఆ నెయిల్ పాలిష్ ఒకటే వేసావు.
ఏంది జాని, ఏం ఏడు నడి మధ్యలో ఒక ఏళ్ళు
చాలే.
ఇంకా జాలే అంట.
వదిలిపెట్టినావు. ఇంకంతే, అసలు కానీ అయిపోయింది.
ఇంకా
ఇంకా దానికి ఓపిక లేకనే పండుకుందండి. ఇంకా అంతవరకే.
అదిగో ఏడుస్తుంది, ఒకటే వేసావని ఏడుస్తుంది జేజీ.
ఇది ఇదే లేదుగా.
అదే లేదంట. అదిగో చూడు,
అదిగో చూడు, అదిగో అది ఏడ వేసినావు, అదిగో ఏళ్ళు వదిలిపెట్టినావుగా. ఛీ, అదిగో
అదిగో చీ అంట, చీ అంటుంది నెయిల్ పాలిష్.
చాలా.
ఆగు.
అది నువ్వంటే అద్దంలో చూసుకో.
వెయ్యాలి అది. అబ్బా, ఏలు వదిలిపెట్టినావు కదా, దీనికి ఒకటి వేసినావు.
ఇంకా చాలులే అంట.
ఇంక చాలులే వదిలే మా, ఇంక చాలులే.
అయిపోయింది కదా.
అయిపోయింది కదా.
నేను చెబితే ఇంకా పండుకుంది, ఇంకా ఐదమ్మా, ఇంకా అయిపోయింది కాంటుందని. ఎట్లా నయం, ఈ రెండు చేతులకి వేసింది. నేను పండుకున్నప్పుడు అనుకున్నా, ఇంకా అయిపోయింది అయిపోయింది అనేసి అని.